Welcome to PM7 Sports. Chennai super కింగ్స్‌తో జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ జట్టును ఉత్సాహపరుస్తూ కనిపించింది మలైకా అరోరా. అయితే శ్రీలంక మాజీ క్రికెటర్, రాజస్థాన్ రాయల్స్ ప్రధాన కోచ్ కుమార సంగక్కర పక్కన ఆమె కనిపించడం ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షించింది. వృత్తిపరమైన విషయాల కంటే వ్యక్తిగత విషయాలతో ఎప్పుడూ వార్తల్లో నిలిచే బాలీవుడ్ బ్యూటీ మలైకా అరోరా మరోసారి హాట్ టాపిక్గా మారింది. ఆదివారం గౌహతి వేదికగా చెన్నై సూపర్ కింగ్స్‌తో జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ జట్టును ఉత్సాహపరుస్తూ కనిపించింది ఆమె. అయితే శ్రీలంక మాజీ క్రికెటర్, రాజస్థాన్ రాయల్స్ మాజీ హెడ్ కోచ్ కుమార్ సంగక్కర పక్కన ఆమె కనిపించడం ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షించింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అర్జున్ కపూర్తో మలైకా అరోరా డేటింగ్ చేస్తుందంటూ వార్తలు వస్తున్న క్రమంలో ఇప్పుడు సంగక్కరతో మలైకా మరోసారి కనిపించడం హాట్ టాపిక్గా మారింది. అర్జున్ కపూర్ను వదిలేసి సంగక్కరతో డేటింగ్ షురూ చేసిందా అన్న అనుమానాలు అభిమానుల్లో మొదలయ్యాయి. ఆమెతో డేటింగ్ అవసరమా అన్న అంటూ ఫ్యాన్స్ కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. కాగా మలైకా అరోరా అర్బాజ్ ఖాన్ను వివాహం చేసుకుంది. వీరిద్దరూ 2017లో విడాకులు తీసుకున్నారు. వీరికి అర్హాన్ ఖాన్ అనే కుమారుడు ఉన్నాడు. విడాకుల తర్వాత మలైకా అర్జున్ కపూర్తో డేటింగ్ చేస్తుందన్న రూమర్స్ వచ్చాయి. మరి ఇప్పుడు ఏకంగా 47 ఏళ్ల మాజీ స్టార్ క్రికెటర్తో డేటింగ్ చేస్తుందంటూ వైరల్ అవుతుంది.